ఇది
అవును.
ఈ ఫీలింగ్లో మొన్న సుప్రీంకోర్టు వ్యాఖ్యలతో ఒక 60-70% మంది హిందువులు మానసిక స్వాంతన పొందారు. ఇంకా 20-30% మంది ఉన్నారు.
రిలీఫ్ వచ్చింది.
ఇంకా ఏదో అది వాళ్ళకు కూడా ఏమన్నా సరైనటువంటి మాట చెప్తుందా సుప్రీంకోర్టు ఏంటనేది చూడాలి.
అది రేపు తేలుతుందేమో. సార్ ఫైనల్ గా ఈ అంశంలో రేపు ఆధారాలు ఇస్తారా ఏంటి, కోర్టు ఏం చెప్తుంది ఏంటి అనేది అందరూ ఎదురు చూస్తున్నారు టీడీపీ బాగా. కాకపోతే ఇందులో పురంధేశ్వరి గారు చేసిన వ్యాఖ్యలు అంటే తెలుగుదేశం పార్టీ కన్నా ఆ శ్రేణుల కన్నా ఎక్కువ, లేదంటే ఒక ఫ్యామిలీ మెంబర్గా మాట్లాడారా, లేదంటే బీజేపీ అధ్యక్షురాలుగా మాట్లాడారో, అసలు సుప్రీం ప్రశ్నించిన తీరునే ఆమె తప్పుపట్టడం ఎలా చూడాలి?
ఇక్కడ రాజకీయం ఎలా వాడాలో అలా వాడటం చంద్రబాబు గారికి తెలుసు అన్నది అర్థమవుతుంది. ఎప్పుడైతే దీంట్లో రాజకీయాలకి వాడద్దు, దేవుణ్ణి రాజకీయాలకు దూరంగా ఉంచండి అని న్యాయస్థానం అందో, మొన్నటిదాకా ప్రతి మీటింగ్లో ఒకసారి గుర్తుకు తెచ్చుకోండి, 18వ తారీఖు తర్వాత తను పార్టిసిపేట్ చేసిన ప్రతి మీటింగ్లో, పార్టీ కార్యకర్తల మీటింగ్ కానీ, టెలికాన్ఫరెన్స్ కానీ, హైదరాబాద్లో జరిగిన మీటింగుల్లో కానీ, ఇక్కడ జరిగినటువంటి మీటింగుల్లో కానీ, ప్రతి మీటింగ్లో చంద్రబాబు గారు ఇదే వాడారు. తిరుమల లడ్డు అపవిత్రం, కల్తీ చేశాడు, నాశనం అయిపోతాడు, రాష్ట్రాన్ని నాశనం చేశాడు, సైకో, ఇదే కదా మాట్లాడింది.
అవును.
18వ తారీఖు నుంచి చంద్రబాబు గారు ఈ మీటింగ్లో మాట్లాడలేదు అన్న పదం లేదు.